గుంటూరు నగరానికి రోడ్లు వేస్తున్నారు. ఒక మహర్దశ వచ్చిందని చెప్పాలి. గత కొంతకాలంగా రోడ్లు గతుకులమయంగా, గుంటలమయంగా ఉన్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగరంలో మరిన్ని రోడ్లు వేస్తున్నారు. మనం Brodipet Majeti Guravaiah high school, Majeti Guravaiah junior college పరిసర ప్రాంతాల్లో రోడ్లు వేస్తున్నారు. ఈ రోడ్లు చూస్తున్నాం చూడండి, సిమెంట్ రోడ్లు వేస్తున్నారు వెడల్పుగా. ఇది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కొన్ని సీసీ రోడ్లు వేస్తున్నారు, కొన్ని చోట్ల తారు రోడ్లు వేస్తున్నారు, గుంతలు మయంగా ఉన్న రోడ్లను కూడా పూడ్చుతున్నారు. ఈ విధంగా గుంటూరు నగరం మొత్తం కూడా అరండల్పేట, బ్రాడీపేట, లాడ్జీ సెంటర్ వైపు అన్ని ఏరియాల్లో కూడా ఈ రోడ్లు మరమ్మతులు చేస్తున్నారు, కొత్తగా రోడ్లు వేస్తున్నారు. గుంటూరు నగరానికి ఒక మహర్దశ అనే చెప్పవచ్చు. కార్పొరేషన్ అధికారులు ఈ దిశగా వెంటనే స్పందిస్తున్నారు. అది విశేషంగా చెప్పుకుంటున్నారు ప్రజలు. చాలా కాలం నుంచి రోడ్ల కోసం ఎదురు చూస్తున్నామని ప్రజలు ఆలోచనగా చూస్తున్నారన్నమాట. ఏదైనా సరే నగరం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి రోడ్లు సదుపాయం ఎక్కువగా ఉండాలని కూడా విద్యార్థులు, యువకులు చాలామంది చెప్తున్నారు. ఎప్పుడైతే రోడ్ల వసతి పెరిగితే నగరం అభివృద్ధి చెందుతుంది కాబట్టి నగరీకరణ, సుందరీకరణ ఇవన్నీ అవసరమని చెప్తున్నారు. ముఖ్యంగా నగరపాలక సంస్థ వారికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. నగరం మరింత విశాలంగా ఉండాలని, సుందరీకరణ పెంచాలని, కాలుష్య నివారణగా ఉండే విధంగా నగరాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. నగరీకరణ కోసం తన నిధుల నుంచి కూడా కొన్ని పంపిణీ చేస్తున్నారు. అంటే కేంద్ర నిధుల ద్వారా కూడా కార్పొరేషన్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. ఈ విధంగా నగరపాలక సంస్థ అన్ని పేటల్లో కూడా ఈ రోడ్లను మరామతు చేయటం, కొత్తగా రోడ్లు వేయటం చూస్తున్నాం. ఇది విశేషంగా చెప్పుకుంటున్నారు చాలామంది ప్రజలు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడా రోడ్లు వేయలేదు కాబట్టి ఎన్నో కష్టాలు అనుభవించామని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా నగరంలో ఫ్లైఓవర్లు కూడా ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తున్నారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఇటు ఎంపీ, ఎమ్మెల్యే, మేయరు అందరూ కలిసికట్టుగా నగరీకరణ, సుందరీకరణ, పచ్చదనం పెంచే విధంగా, కాలుష్య రహితంగా ఉండే విధంగా గుంటూరు నగరాన్ని తీర్చిదిద్దాలని ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా బ్రాడీపేటలో ఇట్లా రోడ్లు వేస్తున్నారు చూడండి. నిత్యం రద్దీగా ఉండే బ్రాడీపేట ఏరియా అన్నమాట ఇదంతా. అరండల్పేట, బ్రాడీపేట ఇవన్నీ కూడా తాలూకా సెంటర్ అన్నీ నిత్యం రద్దీగా ఉండే ఏరియాల్లో రోడ్లు మరామతులు చేస్తున్నారు, కొత్త రోడ్లు వేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరం మరింత అభివృద్ధి చెందాలని చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఒక మహానగరంగా మారనుంది గుంటూరు, విజయవాడ రెండు కూడా ఒక మహానగరాలుగా, జంట నగరాలుగా మారనున్న నేపథ్యంలో త్వరలో ఔటర్ రింగ్ రోడ్డు కూడా గుంటూరు వైపుగా వస్తుంది కాబట్టి, అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి ఈ విధంగా అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు, విద్యార్థులు, యువకులు చాలామంది చెప్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ ఈ దిశగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందనే చెప్పాలి.
గతంలో కొన్ని రోడ్లు వేసినప్పటికీ శిథిలమైన, నాణ్యత లోపించడం వల్ల చెడిపోయినాయి. ప్రస్తుతం రోడ్లు వేయడం, మరామతులు చేయడం ఈ విధంగా చేస్తున్నారు. ఏదైనా సరే నగరాభివృద్ధిలో నగరపాలక సంస్థ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. నగరపాలక సంస్థ గుంటూరు.